ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు. మనుషులు దేనికి చింతపడాలో తెలియక చాలాసార్లు తమకు తామే వేదనతో ఉంటూ ఉంటారు. మనము చింతించటం వలన ప్రయోజనము ఏమీ కూడా లేదని యేసుప్రభు స్వయాన మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను తెలియజేస్తాడు. మీరు చింతించుట వలన మీ ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనలేరు. ఇదిగో ఆయన ఆకాశ పక్షులను పోషించుచున్నాడు, అడవి పుష్పములను ఆయన అలంకరించుచున్నాడు. వాటికి తినడానికి తిండి, ధరించుకోవడానికి వస్త్రమును అనుగ్రహించే దేవుడు మీకు ఎందుకు ఇవ్వడు? కనుక మీరెందుకు చింతించుచున్నారు అని అన్నాడు. మనిషికి దేని గూర్చి చింతపడాలనో తెలియక అనేకసార్లు మనలో మనము కృంగిపోతూ ఉంటాం. మరి ముఖ్యంగా మనుషులు అనుకునేటువంటి మాట ఏమిటంటే, మమ్మలను గూర్చి ఎవరు విచారిస్తున్నారు, మమ్మలను గురించి ఎవరు చింతించుచున్నారు, మమ్మలను పట్టించుకునే నాదుడేడి, ఈ కష్టములో మాకు సహాయం చేయగలిగిన వారెవరు, ఈ ఆపదలలో నుండి మమ్మలను కాపాడగలిగిన వారెవరు అని చింతపడుతూ వేదనతో కృంగి కృషించిపోతూ ఉంటారు. ఇక్కడ భక్తుడు చెప్పే మాటను గమనించండి. దేవుడు మిమ్మును గురించి చింతించుచున్నాడు. ఆయనకు చింత లేదని నీవు అనుకుంటున్నావా? ఆయన నీ కొరకే చింతించుచున్నాడు. ముప్పై ఎనిమిది ఏండ్లుగా బెతెస్దా కోనేటు దగ్గర పడినటువంటి ఆ రోగస్తుని యొక్క మనసులో ఎంతో చింత ఉన్నది, వేదనున్నది. తనకంటే వెనుక వచ్చిన వారు దేవుని దూత ఆ నీళ్లను కదిలించినప్పుడు నీటిలో పడి స్వస్థత పొందుచున్నారు. కానీ తనకు సహాయము చేయువారేరు, ఎవ్వరు లేరని వాడు చింతతో కృంగిపోతూ ఉన్నాడు. సర్వసృష్టికర్త అయినటువంటి యేసు వాని ఎదుట వచ్చి నిలబడి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగి, నీ పరుపెత్తుకొని నడవమని చెప్పిన వెంటనే వాడు తన పరుపుని మడిచి చంకన పెట్టుకొని స్వస్థచిత్తుడై ఆరోగ్యముతో ఆనందంతో వాడు వెళ్ళినాడని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. నువ్వు చింతించటం ఎందుకు దేవుని బిడ్డ? నువ్వు చింతపడితే నీ వ్యాధి నిన్ను విడిచిపెట్టిపోదు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ అప్పులలో నుండి నిన్ను ఎవరు విడిపించగలుగుతారని నువ్వు కృంగిపోతున్నావా? అప్పుల బాధలో నుండి నిన్ను విడిపించడానికి దేవుడు నీ ప్రక్కనే నిలుచొని ఉన్నాడు. ఆయన మీద నీ భారమును వేయి. ఆయన వైపు చూసి ప్రభువా నన్ను కనికరించమని అడుగు. మీ చింత యావత్తును తీసివేసి మిమ్మల్ని ఆనందింప చేయగలిగిన ఆయన వంటి గొప్పవాడు ఈ లోకములో ఎవరూ లేరు. ప్రార్థించుకుందాం. గనుడా, చింతించుచు కృంగిపోతున్న ఈ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. వారి చింతను తీసివేసి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.